తెల్లవారుజామున 6 గంటలకు చనిపోయాడు మా బాబాయ్. మందు వల్ల, కేవలం నాటు సార వల్ల చనిపోయాడు.
మా ఆయన గారి పేరు శ్రీనివాసరావు అండి. ఇవాళ ఆయన చనిపోవడానికి కారణం కల్తీ సారే అండి.
సారా వల్లేనండి, ఇంకేం తేడా లేదు.
నా భర్త పేరు వెంపల అనిల్ కుమార్. ఇంతకుముందు ఆయనకి అనారోగ్యం అంటూ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవండి. కేవలం ఆ నాటు సారా వల్లే చనిపోయారండి.
ఈ కల్తీ సారా వల్ల సార్ మా ఆయన లాంటి వాళ్ళే ఇంకా చాలా మంది చనిపోయారండి.
అది మార్చ్ 9, 2022. ఆ తేదీని ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోలేని తేదీ. ఎందుకంటే జగన్ రెడ్డి చీకటి వ్యాపారానికి జంగారెడ్డిగూడెంలో బలైన పేద బ్రతుకులు ఆ రోజే ఎందరో అసువులు బాసి బలిదానాలిచ్చిన రోజు కాబట్టి. ఆనాడు ఏపీలో జగన్ రెడ్డి గారి జమానాలో తయారవుతున్న కల్తీ లిక్కర్ వేల కుటుంబాల బ్రతుకులను శాసిస్తున్న రోజులవి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెంలో కల్తీ లిక్కర్ ఏరులై పారుతోంది. ఆ కల్తీ లిక్కర్ కాటు 27 మంది యువకుల ఆయువును తీసింది. ఒక్కరోజే 27 మంది మహిళల బొట్టు రాల్చుకొని పుస్తెలు తెంచుకున్న ఆ రోజును నేటికి ఏపీ ప్రజలు మరువని అమానవీయ మరక. అందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం తొలినాళ్లలో నుంచే మత్తుకు మరమ్మతులు చేయడం మొదలుపెట్టారు. ఉత్తరాంధ్రలో జగన్ రెడ్డి అండ్ కో పెంచిన మత్తును కూడా మానుకాకుండా కూకటివేళ్లతో పెకలించేశారు. ఏర్పాటు చేసిన గంజాయి ఘాట్లను శాశ్వతంగా మోయించారు. లక్షల ఎకరాల గంజాయి సాగును ధ్వంసం చేసి ఘాటీలకు కొత్త జీవితం అందించారు. వైసీపీ పాలనలో నిత్యం వెలుగు చూసిన గంజాయి లిక్విడ్, గంజాయి చాక్లెట్లు, డ్రగ్స్ వంటి వాటిపై ఉక్కుపాదం మోపారు. అధికారులకు విస్తారమైన అధికారాలు ఇచ్చారు. మరోవైపు కల్తీ లిక్కర్ తయారు చేయాలన్న ఆలోచన చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టం అన్నట్లు మొన్న ములకల చెరువు కల్తీ లిక్కర్ ఘటనపై ఎంతో సీరియస్గా యాక్షన్ తీసుకున్నారు. కల్తీ వ్యాపారం చేసే నిందితులు ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదు అనే స్ట్రాంగ్ మెసేజ్ను ఆన్ స్పాట్ యాక్షన్తో చర్యలు తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇలాంటి చర్యలే ప్రజాస్వామ్యంలో విలువలు, నిబద్ధతకు నిదర్శనాలు జగన్ రెడ్డి గారు. మరి మీ రాక్షస పాలనలో జంగారెడ్డిగూడెంలో కల్తీ లిక్కర్ చావులపై మీరు ఎంతమందిని అరెస్ట్ చేశారు? దాని వెనుక ఉన్న వారికి ఎటువంటి శిక్షలు విధించారు? లక్షల ఎకరాల్లో గంజాయి సాగు చేస్తుంటే ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? గంజాయి లిక్విడ్, గంజాయి చాక్లెట్లు, గుజరాత్ పోర్టులో పట్టుబడ్డ 2000 కోట్ల డ్రగ్స్ వంటి కేసుల్లో ఆనాడు ఎందుకు పురోగతి సాధించలేదు? రాష్ట్రంలో నీ కల్తీ లిక్కర్ ధనదాహానికి బలైన 3000 మంది కుటుంబాలకు నువ్వేమని సమాధానం చెప్తావు? మీరు తయారు చేసిన జే బ్రాండ్ కల్తీ లిక్కర్ తాగి 30 లక్షల మంది కంటిచూపు, కిడ్నీ, లివర్, గుండె, అల్సర్ వంటి వ్యాధుల బారిన పడి మరణానికి దగ్గరలో ఉన్నారు. మరి వారి కుటుంబాల రోదనలకు నువ్వేం బదులిస్తావు జగన్ రెడ్డి గారు? చెప్పండి.
రాష్ట్ర ప్రజల ధన మాన ప్రాణాలతో వ్యాపారం చేసే నీలాంటి నీచ రాజకీయవేత్త ఈ ప్రపంచంలోనే ఉండరు కాక ఉండరు అన్నది క్లియర్.
జోగి రమేష్ గారి ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్. బయట నుంచి తెచ్చుకొని గవర్నమెంట్ రాగానే అది అంతా ఆగిపోయింది సార్. ఆ తర్వాత మన ఏప్రిల్లో 2025 ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారిని కాంటాక్ట్ చేసి మాట్లాడదాం రమ్మంటే వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్. టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బురద చల్లాలి, వాళ్ళు బ్యాడ్ చేయాలి, మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని ఇంతకుముందు చేసేవాడు కదా, చేశారు కదా, వాళ్ళందరినీ మళ్ళీ పిలిచి లైన్లో పెట్టాను సార్. నేను ఇబ్రహీంపట్నం అనుకున్నాను సార్. తర్వాత నేను మా క్లాస్మేట్ జయచంద్రారెడ్డి తమ్ముడుపల్లి అని తెలిసేటప్పటికి తమ్ముడు చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం, చంద్రబాబు గారిని బ్యాట్ చేయడానికి అక్కడే ఇక్కడ చేద్దాము, నేను అక్కడ వైన్ షాప్ లో వాళ్ళకి వచ్చి వాళ్ళు చేసుకోలేకపోతే నేను తీసుకుంటున్నానని చెప్పి జోగి రమేష్ గారు చెప్పాను సార్. అక్కడ సెటప్ అంతా చేశాను సార్. ఇలా అంతా రెడీ చేసి పెట్టండి, రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మీరు ఎవరు లేని సమయం చూసి దాన్ని గవర్నమెంట్ మీద బురద, నీకేం కాదు, నీకు ఏమైనా ఇబ్బంది అయినా నేను చూసుకుంటాము అని కొన్ని రకాల భయపెట్టి కొంచెం డబ్బు ఆశ చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను.
ఇప్పటికైనా నీ కల్తీ బ్యాచ్ చేస్తున్న కన్నింగ్ ప్రచారాలు ఆపితే బెటర్. లేకుంటే నీ 5 ఏళ్ల పాలనలో మీరు ఆడిన రాక్షస క్రీడలు, ఆకృత్యాలు ప్రజల్లో ఇంకా బలంగా ముద్రలు వేసుకుంటాయి, గుర్తుపెట్టుకోండి.